తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం కుక్కంబాకం గ్రామంలో దళితులు సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో భూ హక్కుల కోసం పోరాటంలో దిగారు. సుమారు పదిహేనేళ్లుగా ఎనభై ఒక్క సర్వే నంబర్లో ఎనభై రెండు ఎకరాల భూమిని సాగు చేస్తూ పంటలు పండిస్తున్న దళితులకు కనీసం యాభై సెంట్ల భూమి కూడా లేని పరిస్థితి ఉంది. అయితే కొంతమంది స్థానికేతరులు నకిలీ పట్టాలు సృష్టించి అధికారుల సహకారంతో వారి పంటలను ధ్వంసం చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో సిపిఎం మండల కార్యదర్శి నలుగురి రమణయ్య, సిపిఐ జిల్లా వ్యవసాయ సంఘం కార్యదర్శి దాసరి జనార్దన్లు భూ హక్కుల కోసం దళితుల వెంటే నిలిచారు. తర్వాత దళితులు నాయకులతో కలిసి స్థానిక తహసీల్దార్ శ్రీదేవికి వినతి పత్రం అందజేసి సర్వే నంబర్ ఎనభై ఒకటిలో ఉన్న భూమిపై చర్యలు తీసుకుని భూమి లేని వారికి పట్టాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు కుక్కంబాకు దళితులు దరిదాపు పదహైదు సంవత్సరాలు పైబడి ఎనభై ఒకటో సర్వే నెంబర్లో ఎనభై రెండు ఎకరాల ఎనభై సెంట్ల భూమిని పుట్టగొట్టి చెట్టు తీర్చి సాగు చేస్తున్నారు. వరి, మినుము, సజ్జ మొదలగు పంటలు పండిస్తున్నారు. వాళ్ళకి కనీసం ఒక్కొక్కరికి యాభై సెంట్లు భూమి కూడా లేదు. వీరు కష్టపడి చేసుకున్న పంటలో స్థానికేతరులైనటువంటి అమెరికా, తిరుపతి అనేక ప్రాంతాలు ఉన్నటువంటి స్థానికేతరులు అక్కడ మా భూమి అంటూ పట్టాలు ఏమీ లేవు. మా లేని పట్టాలని సృష్టించుకుని అధికారులను లొంగ తీసుకుని ఆర్థికంగాను రాజకీయంగాను వాళ్ళని ఉపయోగించుకుని దళితులకు నోరు కొడుతున్నారు. వీళ్ళు పండించే పంటని ధ్వంసం చేస్తున్నారు. వీళ్ళు వేసుకున్న గనాల్ని నాశనం చేస్తున్నారు. ఏంది అన్యాయం అంటే, ఏ పండ్రా పలానా వాళ్ళకి పలానా నాయుడికి ఉండారా, పలానా దగ్గర ఆ నాయుడికి ఉండారా అని ఒల్లిబుల్లి మాటలు కల్లిబుల్లి మాటలు చెప్తున్నారు. వీళ్ళ భయభ్రాంతులు చేయడమే కాకుండా వీళ్ళ మీద కేసులు పెడతామని పోలీస్ అధికారులు మద్దతుతో చెలరేగుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సిపిఎం పార్టీ పేదలకు అండగా ఉంటూ ఆ పోరాటానికి మేము మద్దతు పలుకుతూ రాబోయే కాలంలో పంటలు పెట్టి వాళ్ళకి సాగు చేయించి పట్టాలు తీపిచ్చి వాళ్ళకి మేము దళితులకు మేము సహాయంగా ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని కృతజ్ఞత తెలుపుతున్నాను.
బుచ్చినాయుడు కండ్రిగ మండలం కుక్కంబాకం దళితులు అక్కడ ఉన్న సర్వే నంబర్ ఎనభై ఒకటిలో ఎనభై రెండు ఎకరాల ఎనభై సెంట్ల వరకు ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమిని స్థానికంగా ఉన్న దళితులు దాదాపుగా ఇప్పుడు పది సంవత్సరాలుగా సాగులో ఉన్నా కూడా ఇక్కడ రెవెన్యూ అధికారులు దళితులకు పట్టాలు ఇవ్వకపోగా ఆ భూములు ఎక్కడో తిరుపతిలో ఉండే అగ్రకులాల వాళ్ళకి ఆ భూములు దారాదత్తం చేయాలనే ఉద్దేశంతో అక్కడ దళితులు ఎంటర్ కానికుండా ఆ భూములోకి దళితులు ఎంటర్ అయినప్పుడంతా కూడా వాళ్ళు సాగు పంట పెట్టి పెట్టినప్పుడంతా కూడా పోలీసులను ఉపయోగించి బలప్రయోగం చేసి కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు తప్ప ఇక్కడ దళితులకి ప్రభుత్వ భూములు పట్టాలు ఇవ్వడంలో రెవెన్యూ అధికారులు పూర్తిగా విఫలమైనారు. గతంలో రెవెన్యూ సంస్థలు అనేక జరిగాయి. ఆ రెవెన్యూ సంస్థలు కూడా అర్జీలు ఇచ్చాం. అర్జీలు ఇచ్చి అయ్యా ఇక్కడ దళితులకు భూములు పంచండి అని చెప్పంటే అక్కడున్న అన్య అక్కడున్న డీకేటీ భూముల్ని ఎవరైతే పెత్తందారులు అనుభవిస్తారో లేకపోతే అన్యాక్రాంతమని ఆ భూమిని స్వాధీనం చేసుకుని పేదలకు పంచడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. కాబట్టి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ భూముల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని దళితులు స్వాధీనం చేశాం. ఈరోజు దళితులు సాగు చేస్తున్నారు. వాళ్ళకందరూ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.